ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భీమశంకర జ్యోతిర్లింగం. యం డాకినీ శాకినీకా సమాజై నిషేవ్యమాణం పిశితాశనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి. సహ్యాద్రి పర్వతమున కర్కటి అను రాక్షసి ఉండేది. విరాధుడను రాక్షసుడు ఆమెను వివాహమాడాడు. కొంతకాలము తర్వాత శ్రీరామచంద్రుడు విరాధుని సంహరించాడు. ఆ తదనంతరం రావణ సోదరుడు కుంభకర్ణుడు ఒకసారి ఆమెను బలాత్కరించి అనుభవించాడు. ఆమె గర్భవతి అయి భీముడును రాక్షసుని కన్నది. భీముడు పెరిగి పెద్దవాడయ్యాక తన తండ్రి ఎవరని తల్లిని అడిగాడు. ఆమె జరిగిందంతా చెప్పింది. భీముడు తక్షణమే తపస్సారంభించి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై అతడు కోరిన వరాలు ప్రసాదించాడు. ఆ వరదర్పంతో భీముడు స్వర్గలోకాన్ని జయించాడు. దేవేంద్రుడు పారిపోయి మేరుపర్వతమున తలదాచుకున్నాడు. అనంతరం భీముడు భూలోకమున కామరూపదేశమును జయించి ఆ రాజ్యాన్ని పాలించే సుదక్షిణుని చెరసాలలో బంధించాడు. సుదక్షిణుడు శివభక్తుడు. అతడు చెరసాల యందే పార్థివలింగమును నిర్మించుకొని నిత్యము దానిని పూజించసాగాడు. ఒకనాడు భీముడు చెరసాలకు వచ్చి శివపూజలో ఉన్న రాజును చూచి, ఓరి, నన్ను పూజించమని చెప్పినా వినని వాడివి ఈ మట్టిలింగాన్ని పూజిస్తున్నావా? ఈ మట్టి ముద్ద నిన్నెట్లు కాపాడునో సూచితగాక అంటూ కత్తి దూసి సుదక్షిణుని శిరస్సు ఖండించబోయాడు. ఆ క్షణమే పార్థివలింగం నుండి ప్రచండంగా శివుడు అవతరించాడు. అతడి ఫాలనేత్రం విచ్చుకొని అందుండి వెలువడిన ఫాలనేత్రాగ్ని జ్వాలలు తాకి భీముడు భస్మమైపోయాడు. సుదక్షిణుడు భక్తితో నమస్కరించి, భక్తదయాళు శంకర, లోకకంటకుడైన భీముని శిక్షించి లోకుల నెల్లరను రక్షించితివి కాన మున్ముందు కూడా నీ భక్తులను కాపాడుటకు ఇచ్చటనే నివసించమని ప్రార్థించగడ శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై అతట అవతరించాడు.
భీముని సంహరించిన వాడగుట చేత భీమశంకరుడు అను పేర ఆ ఢాకినీ శిఖరాగ్రమున జ్యోతిర్లింగ స్వరూపుడై విరాజిల్లుతున్నాడు. వందే శివం శంకరం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే సర్వ జగద్విహారమతులం వందేంధకధ్వంసినం వందే దేవశిఖామణిం శశినిభం వందే హరేర్వల్లభం వందే క్రూరభుజంగభూషణధరం వందే శివం చిన్మయం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే దివ్యమచించ మద్భయమహం వందే అర్కదర్పాపహం వందే నిర్మలమాదిమూలమనిశం వందే మఖధ్వంసినం వందే సత్యమనంతమాద్యమభయం వందేతి శాంతాకృతం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే భూరదమంబుజాక్షవిశిఖం వందే శృతిఘోటకం వందే శైలశరాసనం ఫణిగుణం వందేబ్ది తూణీరకం వందే పద్మజసారథిం పురహరం వందే మహాభైరవం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే పంచముఖాంబుజం త్రినయనం వందే లలాటేక్షణం వందే వ్యోమగతం జటాసుమకుటం చంద్రార్ధగంగాధరం వందే భస్మకృతత్రిపుండనిటలం వందేష్టమూర్త్యాత్మకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే కాలహరం హరం విషధరం వందే మృడం దూర్జటిం వందే సర్వగతం దయామృతనిధిం వందే నృసింహాపహం వందే విప్రసురార్చితాంఘ్రకమలం వందే భగాక్షాపహం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే మంగళరాజతాద్రిడలయం వందే సురాధీశ్వరం వందే శంకరమప్రమేయమతులం వందే యమద్వేషిణం వందే కుండలిరాజకుండలధరం వందే సహస్రాననం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
వందేహం సమతీంద్రియ స్మరహరం వందే విరూపేక్షణం వందే భూతగణేశమవ్యయమహం వందేర్ధరాజ్యప్రదం వందే సుందర సౌరభేయగమనం వందే త్రిశూలం ధరం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే సూక్ష్మమనంతమాద్యమభయం వందే నరకారాపహం వందే రావణనందిభృంగి వినతం వందే సుపర్ణావృతం వందే శైలసుతార్థభావకపుషం వందే అభయం త్రయంబకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వందే పావనమంబరాత్మవిభవం వందే మహేంద్రేశ్వరం వందే భక్తజనాశ్రయం చ మరతరం వందే నతాభీష్టదం వందే జహృసాం చ కేశమనిశం వందే త్రిశూలాయుధం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ భీమశంకరమునకు వెళ్ళుటకు ప్రయాణ మార్గాలు. మహారాష్ట్ర పూనా దగ్గర సమీప విమానాశ్రయం పూనా, సమీప railway station Poona. Poona railway station platform number వన్లో గల రైల్వే పార్సిల్ ఆఫీసు పక్కనే సెంట్రల్ బస్ స్టాండ్ ఉంది. దీనికి ఎదురుగా సిటీ బస్ స్టాండ్ కూడా ఉంది. ఈ స్టాండు నుండి సిటీ బస్సు నెంబర్ నాలుగులో శివాజీనగర్ బస్ స్టాండు చేరవచ్చును. ఆటో రిక్షాలు కూడా దొరుకుతాయి. పూనా రైల్వే స్టేషన్ నుండి శివాజీనగర్ బస్టాండ్ దూరము సుమారు రెండు కిలోమీటర్లు ఉంటుంది. శివాజీనగర్ బస్టాండు నుంచి భీమశంకర్కు మాత్రమే బస్సులు ఉంటాయి. ప్రతి గంటకు భీమశంకర్కు బస్సులు ఉన్నాయి. పూనా నుంచి భీమశంకర్ మందిర దూరం నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. పూనా నాసిక్ జాతీయ రోడ్డు మార్గంలో ఎన్హెచ్ ఫిఫ్టీ పూణేకు యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో మంచర్ పట్టణం ఉంది. భీమశంకర్లో బస చేయుటకు కొద్దిపాటి వసతి గృహములున్నాయి. వసతిని గురించి ఇతరత్ర ఏర్పాట్లు చేసుకొనవలెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.